V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hello and welcome to The Point. దర్శకులు Ram Gopal Varma సంచలనంగా కొన్ని ట్వీట్స్ పెట్టారు ఈ మధ్య కాలంలో. దాని నేపథ్యం ఏంటంటే ఆయన ఎప్పుడో దర్శకత్వం వహించిన సత్య సినిమా మళ్ళీ రీ రిలీజ్ కావడం, అండ్ ఆ సినిమా చూస్తున్న సందర్భంలో ఆయనకి జరిగిన అంతర్మథనం, ఇన్ని సంవత్సరాలుగా సత్య లాంటి గొప్ప సినిమా తీసిన నేను దారి తప్పానా అని ఒక ఆత్మ పరిశీలనలోకి ఆయన వెళ్ళిపోవడం, తర్వాత ట్విట్టర్ ముఖంగా అందరికీ చెప్పడం, ప్రముఖులందరూ దానికి స్పందించడం, అసలు దేశంలోని అతి గొప్ప డైరెక్టర్ని అవ్వడం అవ్వబోతున్నాను నేను అని ఆయన ప్రకటించుకోవడం అనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. సో ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక మనిషి నిజంగా మారే అవకాశాలు ఉంటాయా? ఇది ఒకలాంటి జ్ఞానోదయం అనుకోవాలా? కృష్ణకుమార్ గారు మనతో ఉన్నారు, ప్రముఖ యాక్టివిస్ట్ అండ్ విశ్లేషకులు. మ్యామ్, చూసుంటారు మీరు కూడా, మీకు సినిమాలతో గొప్ప అనుబంధం ఉందని నాకు తెలియదు, ఉందో లేదో, బట్ బట్ అయినా Ram Gopal Varma గారిని మీరు గతంలో చూశారు, ఇప్పుడు చూస్తున్నారు, ఏమనిపిస్తుంది మ్యామ్ మీకు?
లేదు. అతను అతనిలో ఇద్దరు మనుషులు ఉన్నారు, అందరిలోనూ ఉంటారు, ఆయనలో ఇద్దరు ఉన్నారు. ఒక మనిషి ఏంటి అంటే, నేను ఇప్పుడు పాపులర్గా నా గురించి అందరూ మాట్లాడుకోవాలి అంటే నేనేం మాట్లాడాలి, నేను నా తెలివితోని నేను ఎలా ఉండాలి అనేది ఇంకొక మనిషి. ఇవి రెండు ఎప్పుడు డామినేట్ చేసుకుంటూ ఉంటాయి. సరే, ఒకప్పుడు సంగతి సత్య సినిమా. సత్య కంటే నా దృష్టిలో క్షణక్షణం గొప్ప సినిమా, గాయం గొప్ప సినిమా, అలా ఉన్నాయి కొన్ని సినిమాలు ఆయన. అయితే ఆ సినిమాలకి ఎందుకు ఈ మనిషి సర్కార్ ఒకటి గొప్ప సినిమా నేను చూశాను, సర్కార్, సత్య చూడలా. అయితే అలా తీయగలిగిన సత్తా ఉన్న వ్యక్తి ఇలా ఎందుకు ఇలాంటి పిచ్చి సినిమాలు ఎందుకు తీశాడు అని మేము అంటుంటే ఆయన చెలించలా, ఒప్పుకోలా. నా ఇష్టం, నాకు ఇష్టమైంది నేను తీస్తా, మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే చస్తే చావండి, మూసీలో మునగండి అన్నట్టు మాట్లాడాడు ఆయన. ఏందాయన, ఎంత మంచి సినిమాలు తీసావు, ఒక్కసారి నువ్వు తీసిన సినిమాలు నువ్వు ఒక్కసారి చూసుకో అని కూడా వీడియోల ముఖంగా కూడా అంటే ఆయన వరకు చేరినయో చేరలేదో, చేరినా కానీ పట్టించుకొని ఒక మామూలుగా అయితే మురుకులు అంటారు, లేదు అనుకుంటే ఆయన ఆయన చుట్టూ ఒక దుర్భేద్యమైన ఒక కోటను కట్టేసుకుని ఆ కోటలో ఆయన ఉంటూ ఆయన ఆలోచించిందే కరెక్టు, ఆయన ఎవరినైతే కలుస్తున్నారో వాళ్ళే కరెక్టు, ఆయన ఏం చెప్తారో అదే కరెక్టు, ఆయన ఏం తింటారో అదే కరెక్టు, ఆయన ఏం తాగుతారో అదే కరెక్టు.
కోట
అలా ఆయన ఒక రకంగా ఒక సగం రోజుని విశృంఖలంగాను ఇంకొక సగం రోజులు ఆయన అనుకుంటున్న క్రియేటివిటీలోనూ ఆయన బతికాడని నేను అనుకుంటున్నా.
ఉమ్.
ఎందుకంటే పూర్తి విశృంఖలమే అయితే గనక అలా ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకునే అవకాశం ఉండదు. ఇప్పుడు డెన్ ఉంది, డెన్కి నేను కూడా వెళ్ళా ఒకసారి, ఇంటర్వ్యూ కోసం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
యాక్చువల్లీ వీధి కుక్కలు కరిసి ఒక బాబు చనిపోయాడు.
అవును.
ఆ సందర్భంలో ఈయన చేసిన ట్వీటు చాలా చాలా ఏం చెప్పాలి, బాధ్యతారాహిత్యంగా ఉంది.
ఉమ్.
ఆ ట్వీట్ ఏంటి అంటే, ఈ కుక్కలన్నింటినీ తీసుకెళ్ళి విజయలక్ష్మి గారి ఇంట్లో వదిలిపెట్టండి, మేయర్ ఇంట్లో వదిలిపెట్టండి అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు.
ఉమ్.
అయితే వీధి కుక్కలు గురించి బాధ్యత ఎవరిది అనే దాని విషయంలో ఎవ్వరూ క్లారిటీగా ఆలోచించని ఒకానొక ఆ సందర్భంలో వీధి కుక్కల బాధ్యత ప్రభుత్వానిది, సమాజానిది కూడా అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. మిర్రర్లో అనుకుంటా చేశాను. బాగా చూశారు, నాకు కూడా మనసుకు నచ్చింది. అలా ఆ వీడియో నచ్చింది నాకు మనసుకి.
ఉమ్.
అయితే సమాజానిది ఎందుకు బాధ్యత అంటే, ఈ సమస్త జీవరాశులు ది ఈ ఈ సృష్టి, ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులది, ఈ ఈ ప్రకృతి అందరిది. మనం కూడా ఒక అరవై ఏళ్ళు, ఒక ముప్పై ఏళ్ళు, ఒక ఇరవై ఏళ్ళు బతికి వెళ్ళి చనిపోయే వాళ్ళమే.
అవును.
అంతేగాని ఎవ్వరూ ఇక్కడ ఈ భూమి ఉన్నంత కాలం, ఈ సృష్టి ఉన్నంత కాలం పాతుకుపోయే వాళ్ళు ఎవరూ లేరు. అలాంటప్పుడు మనకున్న హక్కు ఏదైతే ఉందో వేరే జీవరాశులకు ఎందుకు లేదు అనే విషయంలో, పైగా ప్రకృతి వైవిధ్యం చాలా అవసరం.
ఉమ్.
అన్ని జీవరాశులు ఉండాలి ప్రకృతిలో, డైవర్సిటీ ఉండాలి అనే విషయంలో నేను ఆయనతో మాట్లాడడానికి వెళ్ళా.
ఓ, అప్పుడు వెళ్ళారు డెన్కి.
నేను వెళ్ళాను ఆయన డెన్కి.
షాక్ అయ్యారా డెన్కి వెళ్ళి మీరు?
అది నేను అంత పట్టించుకోలే. నా ఉద్దేశం ఏంటి, నేను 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 అక్కడికి వెళ్ళింది ఆయనతోటి సమాజానికి, అంటే ఆయన ఇన్ఫ్లుయెన్సర్, అవునన్నా కాదన్నా, మీకు నచ్చినా నచ్చకపోయినా ఆయన ఇన్ఫ్లుయెన్సరు, ఆయన మాట వినే మనుషులు ఉన్నారు.
అవునవును.
అందుకోసమని నేనేం చేశానంటే, ఏమండి ప్రతి కాలనీలో తొట్టులు పెట్టండి, పెట్టమని చెప్పండి మీరు. అలాగే ఒక ప్లేస్ని గుర్తించి ప్రతి కాలనీలోనూ లేదంటే ఒక ప్రతి బజార్లోనూ ఒక ప్లేస్ పెట్టి ఆ ప్లేస్లో ఫుడ్డు నీళ్లు ఉంటే వీధి కుక్కలు అక్కడికి వెళ్ళి ఫుడ్ తింటాయి, అక్కడ నీళ్లు తాగుతాయి. అవి మనుషుల్ని చంపటానికి ఉన్న కుక్కలు కాదు అవి. వాటికి వాటి అవసరాలు వాటికి తీరనప్పుడు, అవి ఎక్కడైనా దొరుకుతుంది అన్నప్పుడు ఎగబడతాయి తప్పితే వాటి ఫుడ్ వాటికి ఇస్తే, ఒక్క మనిషి ఒక్కసారి ఫుడ్ పెట్టారంటే జీవితంలో మర్చిపోవు. ఒక్కసారి మన వాసనని చూసినయ్యి అంటే అవి మర్చిపోవు జీవితకాలం. ఒక కొంచెం నిమిరినా కొంచెం నీళ్ళు ఇచ్చినా అవి హామ్ చెయ్యవు అసలు.
అంటే మీరు అప్పుడు వెళ్ళడానికి ఉద్దేశం ఏంటి? ఆయనతో మాట్లాడి ఏమి సాధిద్దామని
మీరు ఒక వీడియో చెయ్యండి దీని మీద, ఏమనంటే కుక్కలు కూడా మన సమాజంలో అంతర్భాగమే
అని చేయమని అడగడానికి వెళ్ళారు.
అడగడానికి వెళ్ళాను. వెళ్ళి కాలనీలు వాళ్ళందరికీ ఇలా నీళ్లు ఫుడ్డు ఇవ్వండి, ఇది యాక్చువల్లీ ప్రభుత్వం చెయ్యాలి. ప్రభుత్వం చెయ్య చెయ్యనప్పుడు చెయ్యదలుచుకోనప్పుడు ప్రజలే స్వచ్ఛందంగా చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను ప్రభుత్వాన్ని చేయించుదాం, దానికి టైం పడుతుంది. కానీ ఒక బజార్లో ఒక గవర్నమెంట్ నుంచి ఒక ఎంప్లాయీ వచ్చి ఫుడ్డు నీళ్లు ఇచ్చే లోపు ఆ రోడ్లో ఉన్న మనుషులు చేయడం చాలా ఈజీ కదా.
ఇది చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆయన ఎలా స్పందించారు?
ఆయన నేను తప్పకుండా చేస్తా అన్నారు. చేస్తా అన్నారు కానీ చేశారని నేను అనుకోలేదు. అంటే మరి నేను చేశారేమో, నేను అది గమనించలేదేమో. అయితే నేను అసలు వీధి కుక్కలు అలా ఎందుకు ప్రవర్తిస్తాయి అనే దానికి కూడా నేను ఆయనకి చెప్పాను.
రైట్, అవును,
ఏమనంటే వేసవికాలం నీళ్లు లేనప్పుడు అవి డీహైడ్రేట్ అవుతాయి.
అవును
మనుషులు ఎలా అవుతారో కుక్కలు కూడా అవుతాయి. అయినప్పుడు వాటికి ఒక రకమైన మెంటల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది.
అవును
ఆ ఇంబ్యాలెన్స్లోనే అవి కరవటాలు అవి చేస్తాయి. పైగా ఒక పెద్ద వ్యక్తి ఒక ఫుడ్ ప్యాకెట్ పట్టుకెళ్తున్నాడు అనుకోండి, అతని వెంట ఒక కుక్క ఎప్పుడు పడదు. ఒక చిన్న బాబు ఆ రోజు ఫుడ్ తీసుకెళ్తున్నాడు. ఆ జరిగిన సంఘటన ఆ చిన్న బాబు మీదకి వెళ్ళింది.
అవును, అదే ఇది అర్థమైంది. అంటే
అందుకని నేనేమంటున్నానంటే వాటి కనీస అవసరాలు
ఓకే, ఇది అర్థమైంది. మీరు ట్వీట్ పెట్టడానికి వెళ్ళారు అక్కడికి అది
అని వెళ్ళాను. వెళ్ళినప్పుడు డెన్ చూశాను, ఆయన మాట్లాడిన విధానం చూశాను. అందుకే ఆయనలో ఇద్దరు మనుషులు ఉన్నారని చెప్పాను. లేకపోతే నేను చెప్పేది ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో. అసలు మాకు టైం అయిపోతుంది, నాకేదో వీడియో చేసే టైం అవుతుంది, నేను ఒక్కదాన్ని వెళ్ళాలి, ఇంకొక గ్రూప్గా వెళ్ళాం. ఆయన మాట్లాడుతూనే ఉన్నారు ఎన్నో విషయాలు. ఆయనేమి నాకు అసలు మనుషులు అక్కర్లేదు, నేను ఒక్కడిని బతకగలను
అనే టైప్ కాదు
అని ఆయన ప్రొజెక్షన్ ఇస్తాడు ప్రపంచానికి. కానీ ఆయన అలా కాదు. అందుకోసమే నేను ఆయన ఎక్కడో మిస్గైడ్ అయ్యారు జీవితంలో అని నేను అనుకున్నా. అనుకుని ఆ మిస్గైడ్ అవ్వడంలో ఏంటి అంటే సక్సెస్ వల్ల అవుతారు కొంతమంది మిస్గైడు,
అవును.
ఊహించని సక్సెస్. ఒకరోజు ఆయన చెప్పింది ఏంటి, అన్నపూర్ణ స్టూడియోలో శివ సినిమాకి నేను డైరెక్టర్ని ఆ అవకాశం తీసుకుంటానికి ఆయన ఏమేమి చేశాడో, ఏమి జిమ్మిక్కులు చేశాడో కూడా చెప్పాడు. నాగార్జున గారు ఒప్పుకున్నారని వెంకట్ గారికి, వెంకట్ గారు ఒప్పుకున్నారని నాగార్జున గారికి, మార్కెటింగ్ ఇలాగే ఉంటుంది. నేను మార్కెటింగ్లో ఉన్నాను కదా, నేనేం చేస్తానంటే ఒకళ్ళకి చెప్తాను తీసుకోండి అని, ఆ తర్వాత ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తాను, వాళ్ళకి చెప్తాను. చెప్పి ఏం చెప్తానంటే వీళ్ళకి చెప్తాం, వీళ్ళకి తీసుకున్నారు.
వాళ్ళు తీసుకున్నారు వీళ్ళకి
అది ఒక మార్కెటింగ్ టెక్నిక్. మనకి పని జరగాలి, మనమేమీ మోసం చేయట్లే, అక్కడ ప్రోడక్ట్ అమ్ముతున్నాం. అల్టిమేట్గా వాళ్ళు తీసుకున్నారని చెప్పినా వీళ్ళు తీసుకున్నారని చెప్పినా ప్రోడక్ట్ నచ్చిందే వాళ్ళు తీసుకోరు.
అవును.
కాకపోతే ఏంటి అంటే వాళ్ళని కొంచెం ఒక ఒక మెట్టు ఎక్కించడానికి పనికొస్తుంది. ఆయన అదే పని చేశారు. అంత కష్టపడి సినిమా ఫీల్డ్లోకి వచ్చి అన్ని మంచి సినిమాలు చేసి ఆ మనిషి ఇలా ఎందుకు అయ్యాడు అంటే, ఒకవేళ ఆయనలో ఇప్పుడు సత్య సినిమా చూసి నేను వెక్కి వెక్కి ఏడ్చాను, అసలు నేనేనా, అది చాలా భావోద్వేగం నేను చూశాను నేను మొత్తం.
అవును.
ఆ భావోద్వేగం చూస్తే వేరే ఇంకెవరన్నా అయితే అదంతా అబద్ధం అనొచ్చు, కానీ నాకెందుకో నమ్మాలనిపించింది. మొదటి మాట. నమ్మకూడదు అని ఎవరన్నా అనుకుంటే అది వాళ్ళ చాయిస్. ఇప్పుడు నేను ఒక గొప్ప విషయంతో పోలుస్తా ఈ విషయాన్ని. అశోకుడు ఉన్నారు, ఆయన కత్తి ఏ రోజు రక్తం ఎండల, యుద్ధాలు చేస్తూనే వెళ్ళారు, సామ్రాజ్యాలు జయిస్తూనే ఉన్నారు, జయిస్తూనే ఉన్నారు.
అవును.
కానీ ఒకానొక సందర్భంలో కళింగ యుద్ధంలో ఆయన ఆ రక్తపు టేరులు, ఆ తెగిపడిన తలలు, ఆ మృత కళేబరాలు అవన్నీ చూసిన తర్వాత ఆయన నేను ఇంక యుద్ధాలు చెయ్యను అని అనలా, ఏం చెయ్యాలో ఆలోచించాడు. ఇప్పుడు యుద్ధం మానేయడం కూడా ఒక పనే, మంచి పనే, కానీ దాన్ని మించి ఏం చేశారు ఆయన? శాంతి సూత్రాన్ని ప్రవేశపెట్టారు.
ప్రవేశపెట్టారు.
ప్రపంచ ఈవేళ మనము అశోకుడు అనగానే రెండు విషయాలు మనకు గుర్తొస్తాయి. రోడ్ రోడ్ల వెంట చెట్లు నాటించును అనేది ఒకటి గుర్తొస్తుంది. రెండోది కళింగ యుద్ధం వల్ల ఆయన మానసిక పరివర్తన జరిగి ఆయన శాంతి వైపు శాంతి కాముకుడిగా అయ్యాడు. ఒకే మనిషిలో రెండు చూసామా లేదా?
అవును.
అలాగే ఒక పచ్చి దొంగ వాల్మీకి కదా, ఆయన అన్నీ మానుకుని మరి రామాయణాన్ని రచించాడా లేదా?
అవును,
అంటే మరి ఈయన మారడం అని ఎందుకు అనుకోవాలి మనం?
అంతే కదా.
ఒక్కవేళ మారలేదు అనుకుందాం, మళ్ళీ అలాగే చచ్చు పుచ్చు సినిమాలు తీశారే అనుకుందాం, నాన్న పుల్లి కథ అవుతుంది, అంతకంటే ఏం కాదుగా. ఇప్పుడు నమ్మితే తప్పు లేదు, నమ్మకపోవడం తప్పు.
అవును, కరెక్ట్.
నమ్మాము, నమ్మినందువల్ల పోయేదేమి లేదు. ఆయన ఆయన నిరూపించుకుంటారా నిరూపించుకోరా? అసలు నేను ఏ సినిమా తీసినా సత్య లాంటి సినిమా రాలేదు కాబట్టి నేను అసలు సినిమాలే తీయను అని అనుకుంటారా? ఏది ఏది పెద్ద విషయం కాదు.
అంతే కదా.
కానీ ఆయనలో ఉన్న ఒక స్త్రీల పట్ల ఉండే, స్త్రీని కేవలం సెక్స్ సింబల్గానే చూసిన సందర్భాలు మనం కొన్ని డిబేట్స్లో చూసాం.
అవును.
జిఎస్టీ సినిమా తీయడం కావచ్చు, ఇంకొన్ని సినిమాలు కావచ్చు, ఏవైనా సరే ఆటల విషయంలో కూడా ఖచ్చితంగా ఆయనలో మార్పు వస్తుంది అని నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఇంత మంచి ఇన్ఫ్లుయెన్సరు, ఇప్పుడు డబ్బు లేని వాడిని దానం చేయమని ఎవరు అడగరు, తిట్టరు ఎవరు.
అవును,
డబ్బున్నవాడు దానం చెబితే వీడికేం పోయేగా వచ్చింది అంటారు.
అవును
అలాగే తెలివి ఉన్నవాడు తెలివి చూపించకపోతే ఆ తెలివిని ఏం చేసుకున్నాడు, దేవుడు నీకు ఇంత తెలివిచ్చింది ఎందుకు అంటారా లేదా?
అంటారు అంటారు.
ఆయన దగ్గర ఒక సృజనాత్మకత ఉంది, ఒక సమయస్ఫూర్తి ఉంది, అలాగే
నిజాయితీ కూడా ఉందండి. ఆయన అంటే నిజాయితీని ఏ కోణం నుంచి అంటే ఆయన ఎప్పుడూ దాచుకుని పెద్ద మనిషిలా నేను ఉంటాను అని కనిపెట్టుకుని చాలామంది లాగా పెద్ద మనిషి ముసుగేసుకుని వెనకాల ఏదో పనులు చేసేవాళ్ళు చాలామంది చూసుంటారు.
అది నేను
మీరు కూడా చూసుంటారు కదా, మీరు కూడా మీ అపారమైన ఎక్స్పీరియన్స్లో.
అవును, అయ్యో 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 ఎన్ ఎవరు బయటికి వెళ్ళక్కర్లా, సినిమా ఇండస్ట్రీలోనే బోల్డు మందిని చూస్తున్నాం అట్లాంటి వాళ్ళని.
అంటే అలా కాకుండా అమ్మో అంటే మళ్ళీ మళ్ళీ ఇండస్ట్రీని అంటే వాళ్ళు నొచ్చుకుంటారు
అంత పచ్చి దొంగలు. ఎందుకు ఇండస్ట్రీ మొత్తాన్ని అనట్లా నేను, ఇండస్ట్రీలో వ్యక్తుల్ని అంటున్నా.
కొంతమంది. అదే అదే
కొంతమంది నాకు హక్కు హక్కు ఉంది, ఏ సినిమా అంటే ఆ సినిమా తీసి డబ్బుల కోసం జనాలు నెత్తినేసి రుద్దుతున్న వాళ్ళని నేను అనకుండా ఎందుకు ఊరుకుంటాను? అంటాను ఖచ్చితంగా,
అయితే అలా ఆ కోణం నుంచి చూస్తే నేను తీసేది నచ్చితే చూసి చూడు, లేకపోతే లేదంటారు. రెండోది నేను ఫలానా అని ముందే ఒప్పుకుని ఆయన అక్కడ నిజాయితీ అన్నాను తప్ప మరో విధంగా కాదు. Continue ma'am. అయితే అయితే మీరు అనడం ఏంటంటే ఇవన్నీ ఉన్న వ్యక్తిలో మార్పు రావడం కూడా ఒక సహజమైన పరిణామం అంటారు.
ఖచ్చితంగా. ఏ ఎందుకు రాదు? ఏ అలెగ్జాండర్ చెప్పలా, జగజ్జేత అలెగ్జాండర్ ఏం చెప్పాడు? నేను మోటివేషనల్ దీంట్లో ఎవరికన్నా ఏదైనా చెప్పేటప్పుడు పిల్లలకి వాటికి ఏదైనా చెప్పేటప్పుడు నేను ఇవే ఎగ్జాంపుల్స్ చెప్తా. ఆయన ఏం చెప్పాడు? నేనేం తీసుకెళ్తున్నా, ఏమీ తీసుకెళ్ళట్లా, ఖాళీ చేతులతో వచ్చా, ఖాళీ చేతులతో వెళ్తున్నాను, అందుకే నా రెండు చేతులు పైన పెట్టమని చెప్పి చెప్పాడు.
అవును.
ఏ అలాంటి ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరగదని ఎందుకు అనుకుంటున్నారు? మన కళ్ళతో మనం చూస్తున్నాం గొంగళ పురుగు సీతాకోక చిలుక అవటం, సీతాకోక చిలుక గొంగళ పురుగు అవటం.
ఇప్పుడు అయితే అయితే సీతాకోక చిలకగా మారి మారబోతున్నారు రామ్ గోపాల్ వర్మ గారని మీరు నమ్ముతున్నారు. అంటే ఈ ఈ ట్వీట్స్ ఆధారంగా
నమ్ముతున్నా. ఈ ట్వీ ఈ ట్వీట్ ఆధారంగా
మంచి గొప్ప మరొక గొప్ప సినిమా ఆయన తీస్తారని మీరు నమ్ముతున్నారు.
గొప్ప సినిమా ఒకవేళ తీయకపోయినా
ఈ రియలైజేషన్ అన్నది
ఈ రియలైజేషన్ చరిత్రలో నిలబడిపోద్ది, రికార్డ్ అవుతుంది.
చాలామంది ఫిల్మ్ ఫిల్మ్ మేకర్స్కి అందరికీ ఉండే సవాళ్ళను కూడా పెట్టారు ఆయన.
ఇది ఇది రికార్డ్ అవుతుంది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ తరువాత కాలంలో Ram Gopal Varma ఈ ట్వీట్ పెట్టలేదనుకోండి, ఇప్పుడు ఇప్పుడు ట్వీట్ పెట్టలేదనుకోండి, ఆయన భవిష్యత్ తరానికి తీరని అన్యాయం చేసిన వాడు అయ్యి ఉండేవాడు. కానీ ఆయన చేసింది ఏంటి అంటే, కొత్త సినిమా తీస్తారా తీరా అది వేరే విషయం, కానీ నేనెందుకు ఇలా అయ్యాను అనే దానికి ఆయన నాకు సక్సెస్ తలకెక్కింది, తల పొగరొచ్చింది, తల బిరుసొచ్చింది, ఆ కారణంగా తాగుబోతుని అయ్యాను నేను. నేను ఏ రోజు ఆయన ఒకసారి ఒక సందర్భంలో చెప్పారు, అసలు నేను సినిమా తీశాక మళ్ళీ చూడను, టైం వేస్ట్ అన్నాడు. ఇప్పుడు చూశాడు. అదే ఈ ఈ ఆ వేరే సినిమాలు కూడా చూసున్నారనుకోండి, ఆయన మారేవారేమో, ఎప్పుడో మారేవారేమో.
అవును,
మనం ఎందుకు ఇప్పుడు ఒక మనిషి నేను మారతాను అని వచ్చినప్పుడు, ఒక స్కూల్లో టీచర్ దగ్గరికి ఒక ఆకతాయి పిల్లాడు వచ్చి నేను రేపటి నుంచి మారిపోతున్నాను, మీరు చెప్పిన మాట వింటాను అంటే, హే నువ్వు మారవు, నువ్వు ఇంతే, నీ బతికింతే, నీ పుటకింతే అని పక్కకి నెట్టేస్తాడా? ఇప్పుడు వాళ్ళ సమాజం కూడా అది అర్థం చేసుకోవాలి. మా అర్థం చేసుకుని అర్థం చేసుకోకపోయినా ఆయన పట్టించుకుంటాడని కూడా నేను అనుకోను.
పట్టించుకోరు తప్పకుండా. అయితే రాబోయే ఈ సినిమా మీ కామెంట్ తప్పకుండా ఆయన కూడా పంపిస్తాము కృష్ణకుమార్ గారు. మీరు ఆ సందర్భంలో ఆయన్ని డెన్కి వెళ్ళి కలిశారు కాబట్టి ఇప్పుడు ఈ ఈ చిన్న వీడియో కూడా ఆయనకు పంపించబోతున్నాం. తప్పకుండా వేచి చూద్దాం కాలం ఎలాంటి ఒక కొత్త ట్వి ఒక ట్విస్ట్ అండ్ టర్న్ ఇస్తుందో వర్మగారి సినిమా ప్రయాణంలో అని చూద్దాం, ఆయన వ్యక్తిగత ప్రయాణంలో కూడా. Thank you very much ma'am, నమస్కారం.
Thank you, thank you.